నమస్తే రాజశేఖర రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నాను.
బాగున్నారా?
Welcome to studio ten news ఛానల్కి. ముఖ్యంగా ప్రేక్షకులకి ఈరోజు ఒక సామాజిక కార్యకర్త, సమాజ సేవలో ఆపదలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆపన్న హస్తం లెక్క, మహిళలందరికీ కూడా ఒక అభయహస్తం ఇస్తూ ఒక గృహిణి నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినటువంటి సంగీతక్క గారిని స్టూడియో టెన్ న్యూస్ ఛానల్ ద్వారా మీ అందరి ముందుకు తీసుకురావడం జరుగుతున్నది. నమస్తే సంగీతక్క గారు.
నమస్తే,
మీ యొక్క ఇంటర్వ్యూ గురించి ఇంటర్వ్యూ చేయాలనేసి ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కూడా మీ యొక్క బిజీ షెడ్యూల్, బిజీ సమయాలలో మీకు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ కానీ యాక్టివిటీస్ కానీ ఈరోజు టైం సమయం తీసుకొని ఈ సమయాన్ని మాకు కేటాయిస్తున్నందుకు స్టూడియో టెన్ ఛానల్కి అలాగే ప్రేక్షకులందరికీ కూడా మీ నా పూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
thanks.
సంగీతక్క గారు, ముఖ్యంగా మీ యొక్క రాజకీయ జీవితం అనేది ఎలా ప్రారంభించారు? ఒక గృహిణి నుంచి ఒక రాజకీయ నాయకురాలుగా ఎందుకు రావాల్సి వచ్చింది? దాని మీద వివరణ ఇయ్యాలని కోరుకుంటున్నాను.
నేను తొమ్మిది సంవత్సరాలు ఆర్ఎస్సీ కార్యకర్తగా చేశాను. అక్కడి నుంచి అక్కడ భావాలు మంచిగా ఉన్నవని వెళ్ళాను. అక్కడికి పోయిన తర్వాత కొన్ని ప్రవర్తనలు, కొన్ని వ్యక్తుల విషయాలు నాకు కొంచెం నచ్చలే. దాని తొమ్మిది సంవత్సరాలు అందులో ఉండి బయటకు వచ్చాను. టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తోటి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. ఆయన చేసే పనులు కానీ, మహిళల పట్ల చేసే అన్ని వర్కులు కానీ ఎలాంటివి కాబట్టి మాకు నాకు అభిమానంతో నేను పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నాను. ఆయన చాలా వర్కులు చేసినాం, మేము ఆయనతో పనులు చేసాము, కార్యకర్త చేసాము, అన్ని విధాలు చేసాము. చేసిన తర్వాత కొన్ని ఆయన వెళ్ళిన తర్వాత ఏం చేయలేకపోయాం, పని ఇంకా వెళ్ళలేదు పార్టీలకు ఎక్కడ. తర్వాత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ సేవాదళంలో నేను పనిచేస్తున్నాను. కాంగ్రెస్
అంటే మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు కాంగ్రెస్ పార్టీలో ఏ విధమైనటువంటి గుర్తింపు దక్కింది? ఏమైనా కూడా పదవులు కానీ అలాంటిది ఏమైనా కూడా మీరు చేపట్టడం జరిగిందా?
పదవులు అనేది ఏమి రాలేదండి. వైఎస్ గారు ఉన్న అక్కడ ఆయన దగ్గర కార్యకర్తగా నేను పనిచేశాను. ఎలాంటి పదవులు ఇవ్వలేదు, ఏం చేయలేదు. అంతలే ఆయన మరణం తర్వాత మాకు వెనుకకి వెళ్ళిపోయాము మొత్తము. తర్వాత కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము కాంగ్రెస్ సేవాదళంలో నేను చేర్చాను, సేవాదళంలో చేశాను. మేడ్చల్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు పోస్టు నాకు. తర్వాత సిక్స్ మంత్స్లో మళ్ళీ ఇంకా వర్కింగ్ కమిటీ అని పోస్ట్ ఇచ్చారు. అవి సరిగ్గా అక్కడ ఏంటంటే మహిళల దాంట్లో కొన్ని ప్రవర్తనలు వాళ్ళ ఇష్టము అంటే బొట్టు పెట్టి ముఖం చూసి బొట్టు పెట్టడం అనేది కొన్ని జరుగుతున్నాయి. ఆ విధాలలో నేను చేయకుండా మళ్ళా సేవాదల్లో మెయిన్ బాడీకి వచ్చాను. అక్కడ రాష్ట్ర కార్యదర్శిగా నాకు ఇచ్చారు. రాష్ట్ర కార్యదర్శి పనిచేస్తున్నాను ఇప్పుడు.
అంటే ప్రస్తుతానికి మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏదైతే సేవాదళ ఆర్గనైజేషన్ ఉందో దాంట్లో మీరు రాష్ట్ర స్థాయిలో ఒక హోదాలో మీరు కొనసాగుతున్నారు.
అవునండి, అవునండి, అవును.
ఇప్పుడు కాంగ్రెస్ సేవాదళలో మహిళలకు ఏ విధమైనటువంటి గుర్తింపు ఉంటుంది, ఏ విధమైనటువంటి గౌరవం దక్కుతున్నది, దాంట్లో మీ యొక్క ట్రావెలింగ్ జర్నీ అనేది ఏ విధంగా ఉన్నది?
మహిళల కాంగ్రెస్లో సేవాదల్లో అంత బాగుందండి. అంత ఎట్లా బాగుందని అంటే కాంగ్రెస్ సేవాదల్లో అంత మంచిగానే ఉంది. కానీ మహిళల పట్ల ఏం చేస్తున్నారంటే వస్తున్నావు రండి రండి అని చెప్తున్నారు. నేను అదే ఒక కార్యదర్శిగా నేను పనిచేస్తున్నా కాంగ్రెస్ సేవాదల్లో చేస్తున్నాను. కానీ రామంటున్నారు, ఫస్ట్ రామంటున్నారు, మీరు అది రండి, ఇది చేయండి, వర్క్ చేయండి, ఆధార్ కార్డుల కోసం చేయండి, పింఛన్ల కోసం చేయండి అనేసి మా అధ్యక్షకులు చెప్తున్నారు. మేము చేస్తున్నాము. అయితే ఏమైతే గుర్తింపు అనేది ఉండట్లేదు అక్కడ. ఎట్లా అంటే మేము ఎంత కష్టపడుతున్నానంటే అంత మా టీముతో ఒక నలభై మంది టీం చేశాను, టీంతో కష్టపడుతున్నాను.
నడవండి.
మా అధ్యక్షకులు ఏంటంటే ఎవరు కష్టపడుతున్నారు వాళ్ళు గుర్తింపు ఇవ్వట్లేదు. నేను అప్పటికీ చెప్తాను, అన్న మేము చేస్తున్నాం అన్న, మాకు ఎట్లా ఉంటుంది. ఆయన చెప్పింది సోషల్ వర్క్ ఇది చేయమన్నారు. హాస్పిటల్లో పేషెంట్ కాడికి వెళ్ళాము, పేషెంట్ దగ్గర వెళ్ళాము, చచ్చిపోయిన వాళ్ళ సాగు చేశాను, నేను మోసుకొని నేను సాగు చేశాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసాము. మళ్ళీ ఆర్థికంగా వంద రూపాయలు ఏమి సేవదలు ఇట్లా మేము కష్టపడుతున్నాం, మేమే ఖర్చు పెట్టుకుంటున్నాం, మా టీముతోనే వెళ్తున్నా, టీంతో వస్తున్నాను. అక్కడ ఏం జరుగుతుందంటే పని చేసిన వాళ్ళ గుర్తింపు లేదు, పని చెయ్యని వాళ్ళ గుర్తింపు ఎక్కువ ఉంది అక్కడ.
అంటే ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే రికమెండేషన్లు, దాంతోపాటు వాళ్ళకు అనుచరులకు వాళ్ళ వాళ్ళకే ఉంటుంది. అంటే మీరు చెప్పబోయేది వాళ్ళ దగ్గరి బంధువులకు స్నేహితులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లేదు అన్న.
అంత బంధువులని నేను ప్రత్యేకంగా చెప్పట్లేదండి మీతోటి, నేను బంధువులు కాదు. వాళ్ళకి ఏంటంటే నేను చెప్పేది ఒకటే ఒకటి, నాకు బాధ కలిగే కారణం ఏంటంటే అక్కడ నలభై మంది టీముతో నేను వర్క్ చేస్తున్నా సేవాదల్లో. ఆయన ఏ వర్క్ ఆధార్ చేస్తున్నా, పింఛన్స్ చేయమన్నారు, వికలాంగుల పింఛన్స్ చేయమన్నారు, చేస్తున్నాను. తర్వాత ఇది రేషన్ కార్డులు ఇవి చేయను, డబుల్ బెడ్రూమ్స్ చేయమన్నారు, ఇన్ డోర్ టు డోర్ వెళ్ళమన్నారు, డివిజన్లో వర్క్ చేయమన్నారు, అన్ని విధాలు చేస్తున్నాను. నేను మైనంపల్లి దగ్గర కూడా మా డివిజన్లో చేస్తున్నా. అక్కడ కూడా ఏంటంటే రండి అమ్మా రండి, మీ టీం తీసుకొని రండి అంటున్నారు. మేము వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ డివిజన్కి సంబంధించిన వాళ్ళు జెంట్స్ ఏం చేస్తున్నారంటే మమ్మల్ని వెనుకకి వెళ్ళండి అంటున్నాడు. ఎంతమందిలో మేము వెనకకు దొబ్బేస్తున్నారు, వెళ్తున్నాం. మళ్ళీ ముందల పేపర్లో కానీ దేని కానీ అంతా ఆలోచన చూపిస్తున్నారు, మాకన్నీ గుర్తింపు లేదు అక్కడ.
అంటే కింది స్థాయి నుంచి డోర్ టు డోర్ గల్లీ గల్లీ తిరిగినటువంటి తిరిగి కష్టం చేసి ఒక పార్టీని ప్రజలలోకి తీసుకొచ్చేటువంటి మీలాంటి వాళ్ళకి గుర్తింపు లేదు. స్టేజ్ మీద కానీ ఎక్కడైనా వచ్చినా కూడా మిమ్మల్ని వెనక పెడుతున్నారే కానీ ఏసీలలో కూర్చొని కార్లలో తిరిగే వాళ్ళు మాత్రం ఫోటోలకు పోజులు ఇస్తున్నారు అనేది మీ ఆవేదన, అదే కదా.
ముందుకు అవును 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 నిజమే, అవును.
ఇట్లానే చేస్తానంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు అది ఎవరు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలు చేస్తున్నారు.
అయితే
మేము డోర్ టూర్ వెళ్ళేది ఆరు పథకాల గురించి నేను ప్రచారం చేస్తున్నాను. వెళ్ళిన ప్రతి వాళ్ళకు రేవంత్ ఇల్లు చేస్తారు, ఫ్రీ బస్సులు వస్తున్నాయి, అది వస్తున్నాయి అమ్మా, రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా వస్తుంది, అన్ని ఇట్లా చేయాలని ప్రతి డోర్ టు వెళ్తున్నాను. వాళ్ళకి ఏం చేస్తున్నారు చెప్తున్నాము, మాకు ఏం చెప్తున్నారు, అది మా అధ్యక్షులు ఏం చెప్తున్నారు అన్ని మేము ప్రజలకు చెప్తున్నాము. ఆయన చెప్పింది మేము చేయగలుగుతున్నాం. ఎంత కష్టపడ్డా గుర్తింపు లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి?
అవును,
ఎట్లా అంటే ఓ పైసల కోసం మేము పని చేయట్లేదు, మా పైసలు పెట్టుకొని మేము పని చేస్తున్నాం.
అంటే ఇప్పుడు జనాలలో కానీ పబ్లిక్ లో మామూలుగా ఏముంటుంది, సేవాదళ్ళు అంటే వాళ్ళకంటూ ఒక మంత్లీ సాలరీ ఇస్తున్నారు అనేది ఒకటి భ్రమ ఉన్నారు. అది మీకు సాలరీస్ ఇచ్చి పని చేపిస్తున్నారా, లేకపోతే మీరు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నట్టు అభిమానంతో మీరు స్వతహాగా దాంట్లో చేస్తున్నారా?
ఏంటంటే ఒక్కటి కూడా పైసలు అనేది రాంగ్, శాలరీ అనేది అబద్ధాలు, ఎవరు చెప్పిన మాట రాంగ్. కాంగ్రెస్ అంటే అభిమానం, రేవంత్ రెడ్డి అంటే మాకు అభిమానం. ఆయన సీఎం కావాలని మేము ఎన్నో పూజలు చేసినాం. ఆయన సీఎం రావాలి, ఆయన వస్తే భవిష్యత్తు బాగుంటది, మా మహిళలకు బాగుంటది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటది, ఇంకా అందరి బాగుంటాయి అనేసి మేము అన్ని చేస్తున్నాము. కానీ మాకు ఏ అది చెప్తున్నాను కదా, చేస్తున్నా గుర్తింపు లేదు. కొన్ని రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి మేము మీటింగ్ ఒక్కసారి మేము మాట్లాడతామంటే మా అధ్యక్షులు మాకు పర్మిషన్ ఇవ్వరు.
అంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఇప్పటికి పదహారు పదిహేను నెలలు కావస్తుంది.
అవును,
ఎప్పుడైనా కూడా మీరు రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగిందా?
అస్సలు మా నేను చెప్తున్నాను కదా, మా అధ్యక్షులు మాకు పర్మిషన్ ఇయ్యాడు. ఒక్కసారి వెళ్ళి రేవంత్ రెడ్డి అక్కడి నుంచి వస్తున్నాడు అన్న నమస్తే అనేసి మేము ఆయనకు సెల్యూట్ కొట్టుకుంటాం, మేము ఆయనతో మాట్లాడితే ఒక్క సెల్ఫీ కూడా మాకు తీసుకోనికి పర్మిషన్ లేదు. ఇన్ని రోజులు అవుతుంది మీ సేవాదల్లో చేయబట్టి, ఆయనతో ఇంటర్వ్యూ కాదు ఒక్కసారి మాట్లాడి కూడా మాకు లేదు.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని వీడి రాష్ట్రీయ వంచిత్ పార్టీలకు రావడానికి గల కారణాలు ఏంటి? రాష్ట్రీయ వంచిత్ పార్టీని మిమ్మల్ని ఏ విధంగా హక్కుని చేర్చుకుంటుందని అనుకుంటున్నారు? ఆ ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని వీడి రాష్ట్రీయ వంచిత్ పార్టీలో చేరడానికి గల కారణాలు, దాని తర్వాత రాష్ట్రీయ వంచిత్ మిమ్మల్ని ఏ విధంగా హక్కును చేర్చుకుంటుంది అనేది మీకు నమ్మకం ఏ విధంగా అనిపిస్తున్నది? రాష్ట్రీయ వంచిత్ పార్టీలో మీకంటూ ఏమైనటువంటి పదవి కానీ హోదా కానీ అలాంటిది ఏమన్నా ఇవ్వటం ఇస్తామని జరిగిందా? అంటే ఏవి విధి విధానాలు చూసి మీరు కాంగ్రెస్ పార్టీని వీడి దీంట్లోకి రావాలని అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఏంటో ఇప్పుడు దాకా మేము చేసాము, చూసాము, మాకేంటంటే గుర్తింపు లేదు. ఇక్కడ రాష్ట్రీయ వంచిత్ పార్టీ సుశీల్ కుమార్ గారు, యాదవ్ గారు, ఆయన ప్రవ చేసే పనులు కానీ ఆయన వేరే రాష్ట్రంలో చేసే విధానం నేను చూస్తున్నాను యూట్యూబ్లలో కానీ ఆయనతో మాట్లాడే విధానం కానీ మాకు మంచిగా అనిపిస్తుంది. అంటే మాకు భవిష్యత్తు ఉంటుందని ఆలోచనతోటి ఇంకా మంచిగా మేము కూడా ఉంటాము. కొంతమంది నన్ను నమ్ముకున్న వాళ్ళు నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళంటే నా ఫ్రెండ్స్ కానీ నా టీం వాళ్ళు కానీ అందరూ ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటది. మాకనేది ఒక గుర్తింపు ఉంటుంది అని నమ్మకంతో మేము వస్తున్నాము. సరే, ఇది వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, సుశీల్ కుమార్ గారు కానీ మన అధ్యక్షులు గారు చెప్పే విధానం ఏంటంటే అంత మంచిగా ఉంది, చెప్పే విధానం మంచిగా ఉంది, భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని మాకు డౌటు. అయినా సరే కష్టపడతాం, మేము పార్టీ కోసం కష్టపడతాము, ప్రజలలో తీసుకొస్తాం, ప్రజలలో తీసుకొచ్చి కష్టపడి దాన్ని గుర్తింపు అనేది మేము చేసుకోవాలని ఉద్దేశం
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ అధికారంలో ఉంది, బలమైనటువంటి టిఆర్ఎస్ పార్టీ ప్రతి ప్రతిపక్ష హోదాలో ఉంది, అటు బీజేపీ ఉన్నది. మరి మూడు పార్టీలని తట్టుకుని నిలబడి భార రాష్ట్రీయ వంచిత్ పార్టీ పోటీలో నిలబడుతుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను అనుకుంటున్నాను. కాబట్టి అన్ని పార్టీలు ఆర్ఎస్ఎస్ని వదిలేసి, సేవాదళను వదిలేసి, కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఇప్పుడు ఇక్కడ రావాలన్న ఆలోచన ఏంటంటే బాగుపడుతుందంటే అంతే. ఫస్ట్ ఎవరే కానండి కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీరా ఏది కానీ పార్టీ ఏది కానీ మన బీఆర్ఎస్ కానీ పార్టీ అన్ని కింద స్థాయి, ఇది కూడా అంతకన్నా ఎక్కువ వస్తుంది, అంతకన్నా ఎక్కువ డెవలప్ అవుతుంది, అందరి భవిష్యత్తులు బాగుంటాయి, అందరికి జాబులు వస్తాయి, అందరు ఉద్యోగాలు ఉంటాయి, అందరి ఫ్యామిలీ అంత మంచిగా ఉంటారు అని నమ్మకంతో మేము వస్తున్నాం. అదే విధంగా మేము కష్టపడతాం, కష్ట మా వాళ్ళందరూ మేము కష్టపడి దీన్ని పైకి తీసుకొస్తామని మేము కోరుకుంటున్నాం.
ఓకే, thank you సంగీతక్క గారు, మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
Thanks అండి రాజశేఖర రెడ్డి గారు, thanks.